Hi guys, welcome back to our channel Sowjanya Sisters Adda. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా సూపర్గా ఉన్నాము. సో మీరు ఎలా ఉన్నారో కమెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఈరోజు వ్లాగ్ ఏంటంటే క్షితిజకి కమ్మలు కుట్టించాము. అలాగే అండ్ మేము 5 years అంటే 5 ఏళ్ళ తర్వాత వాడిబియ్యం పోసుకుంటున్నాము. సో అదే ఈరోజు వ్లాగ్. సో ఇంకా లేట్ ఎందుకు, let's go into video.
ఇక్కడ కివికి కమ్మలు కుట్టే అతనికి ఇవ్వడానికి బియ్యం, బ్లౌజ్ పీస్ అండ్ కుడుకలు రెడీ చేశారు.
సో కివికి అయితే మేము ఫస్ట్ గన్ షాట్ అనుకున్నాము, గన్ షాట్తో కుట్టిద్దాం అనుకున్నాము. బట్ తను ఎప్పుడు సైడ్ పడుకుంటుంది. సైడ్ పడుకున్నప్పుడు వెనకాల ఇట్లా ఒత్తుక్కొని వెళ్ళి ఇంకా అక్కడ ఏమైనా పుండులాగా అయిపోతుందేమో అని చెప్పి ఇంకా మళ్ళీ ఓల్డ్ ప్రాసెస్సే మాకు కుట్టించినట్టే కుట్టించాము. ఇప్పుడైతే అందరూ లైక్ 5 months, 9 months, 11 months అలా ఆ టైంలోనే కమ్మలు కుట్టించేస్తున్నారు. నన్ను కూడా 11 మంత్స్లో కుట్టించమని అన్నారు మా ఇంట్లో వాళ్ళు. బట్ నేనైతే ఇంక అప్పుడు చిన్న పాప, సెన్సిటివ్ ఉంటుంది స్కిన్. సో ఆయన ఇంకా తనకి కూడా తెలీదు ఆ కమ్మల ప్రాసెస్, అప్పుడు ఆ పెయిన్ ఎలా ఉంటుందో అని చెప్పి నేనైతే వద్దని ఇప్పుడు సెకండ్ బర్త్డే అయిపోయిన తర్వాత కుట్టిస్తున్నాను. సో తనకు కూడా తెలుస్తుంది అండ్ కొంచెం చూడడానికి ఇంకా కాకపోతే కమ్మలు కుట్టించక ముందు కన్నా కుట్టించినాక ఇంకా చాలా క్యూట్గా ఉంది, చాలా బాగుంది. బట్ కుట్టేటప్పుడు కూడా తను మంచి బాగానే కోఆపరేట్ చేసింది. బట్ ఆ అంకుల్ ఏంటంటే దాన్ని ఎక్కువ షార్ప్ చేయలేదు. షార్ప్ చేసి ఒకటేసారి కుచ్చితే వెళ్ళి లోపలికి వెళ్ళిపోతుండే. బట్ ఆయన సరిగా షార్ప్ చేయకపోవడం వల్ల పాపం తనకి బాగా గట్టిగా గుచ్చేసరికి ఇంకా ఏడ్చేసింది. సో ఇంకా రైట్ ఇయర్కి కుట్టించేటప్పుడే బాగా ఏడ్చింది. ఇంకా లెఫ్ట్ సరికి భయపడిపోయింది, కానీ లెఫ్ట్ మాత్రం తొందరగానే కుట్టించేసుకుంది. సో కమ్మలు కుట్టించిన రోజు నైట్ మాత్రం చాలా పెయిన్ ఉండే తనకి. నైట్ ఎక్కువ పెయిన్ అయిపోయింది, ఎటు సైడ్ పడుకోనికి రాలేదు. ఇంకా కొంచెం టచ్ అవ్వగానే పెయిన్ వచ్చి ఏడ్చింది. అలా సెకండ్ డే కొంచెం ఉండే, ఇంకా 2 డేస్ ఎక్కువ ప్రాబ్లం అయిన తర్వాత ఇంకా నార్మల్ అయిపోయింది. తనే ఇంకా చెవు సైడ్ నుంచి తిప్పుకోవడము అలా చేసేసింది. ఇయర్ రింగ్స్తో కివి చూడండి చాలా క్యూట్గా ఉంది కదా, she looks so cute. కివికి కమ్మలు కుట్టించిన తర్వాత ఇంకా లంచ్ చేసాము అందరం కలిసి. లంచ్ అయిన తర్వాత వాడిబియ్యం పోసుకున్నాము. సో మా సైడ్ ఏంటంటే తిన్న తర్వాతనే వాడిబియ్యం పోసుకోవాలి, లైక్ ఖాళీ కడుపుతో పోసుకోకుండా అన్నట్టు. సో ఇక్కడైతే చూస్తున్నారు కదా వాడిబియ్యం కలుపుతున్నారు. ఇందులో 10 kgs బియ్యంలో పసుపు అండ్ ఆయిల్ వేసి పసుపు మంచి కలిసేలాగా బియ్యం అంతా కలిపి అండ్ ఇంకా ఏవైనా 10 అంటే లైక్ 10 బ్లౌజ్ పీసెస్, పోకలు, కుడుకలు, పసుపు కుంకుమ, తమలపాకులు అండ్ ఇలా అన్నీ ప్రతి ఒక్కటి 10 10 ఉండాలి కంపల్సరీ. అండ్ మా సైడ్ అయితే వాడిబియ్యం అంటే ఇద్దరికి పోస్తారు, అంటే వైఫ్ అండ్ హస్బెండ్కి పోస్తారు. బట్ కొన్ని ఏరియాస్లో, అది కూడా తెలంగాణలో కూడా కొన్ని ఏరియాస్లో ఓన్లీ గర్లే పోసుకుంటారు, బాయ్స్ ఓన్లీ బట్టలు పెట్టించుకుంటారు. మా సైడ్ మాత్రం ఇద్దరు పోసుకుంటారు. అండ్ ఎవరి పద్ధతి వాళ్ళది. అండ్ వాడిబియ్యం పోసుకునేటప్పుడు కాళ్ళకి పసుపు, తల్లో పూలు ఇవన్నీ పాటిస్తారు. అండ్ ఇక్కడ చూస్తున్నాగా కివి అయితే పసుపు పెట్టించుకుంటుంది, ఫస్ట్ తనే పెట్టించుకుంటుంది.
మరి ఏమైంది ఇప్పుడు?
చూస్తున్న కివి అయితే మా దగ్గర కూర్చొని బట్టలు పెట్టించుకోవాలని చెప్తే అస్సలు వినట్లేదు. తనకి ఆట మీద లైక్ ఆడుకోవాలని ఉంది. ఇంకా మేము కూడా ఆపి ఆపి ఇంకా వినకపోతే వదిలేసాము. లాస్ట్కి ఇంకా పండుతో అయితేనే కూర్చుంటా అని వాళ్ళ మిమ్మితో కూర్చుంటా అని చెప్పి ఇంకా పండు వచ్చి కూర్చుంటే పండుతో పాటు కూర్చొని బట్టలు పెట్టించుకుంది. అండ్ ఇక్కడ మాకు బట్టలు పెట్టిన తర్వాత మేము వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చేలోపు అండ్ మేము మా ఆడపడుచులకు అండ్ మా అత్తయ్య వాళ్ళకి మమ్మీ వాళ్ళు బట్టలు పెడుతున్నారు. ఇంకా vadibiyyam పోయడం స్టార్ట్ చేశారు. అండ్ ఫస్ట్ మా డాడీ, తర్వాత మమ్మీ, పిన్ని, బాబాయ్ అండ్ మొత్తం 5 మెంబర్స్ పోస్తారు. అండ్ కొంతమంది అడిగారు శారీ ఎక్కడ తీసుకున్నారు అని. నా శారీ అయితే నేను షీనిడ్స్ నుంచి తీసుకున్నాను. ఇదే కాదు, అండ్ క్షితిజ సెకండ్ బర్త్డేలో వేసుకున్న శారీ ఎల్లో అండ్ మెరూన్, అది కూడా షీనిడ్స్ నుంచే తీసుకున్నాను. నాకు కంపేర్ చేస్తే అదర్ షాపింగ్స్లో కన్నా షీనిడ్స్లో కొంచెం రీజనబుల్ అనిపించిన లేటెస్ట్ కలెక్షన్ కూడా ఉన్నాయి. సో if you ఎవరికైనా కావాలనుకుంటే వెళ్ళి విజిట్ అవ్వండి. బాగున్నాయి కలెక్షన్ అయితే, కొంచెం ట్రెండింగ్గా ఉన్నాయి, బాగున్నాయి అనిపించింది. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది.
సో vadibiyyam పోయడం కంప్లీట్ అయిన తర్వాత ఇంక ఇలా కడప బయటకు వచ్చి కడప దాటి కడప కడిగి బొట్లు పెట్టాలి. అండ్ బాయ్ పైన గుమ్మంకి బొట్లు పెడతాడు.
మంగళం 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 నిత్య శుభ మంగళం.
సో కడప కడిగి ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇలా మంగళహారతి ఇస్తారు. సో అదే ఇంతకుముందు మీరు చూసిన క్లిప్లో ఉంది. సో ఆ హారతి అవంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం పోసిన బియ్యం నుంచి ఓ పిడికిలి బియ్యం తీసి ఇలా 5 కుప్పలుగా పోయాలి. వీటిని దీవెనాతి బియ్యం అని, లైక్ పిడికిలి బియ్యం అని అంటారు. సో ఈ బియ్యం ఏంటంటే మమ్మీ వాళ్ళు తీసుకుంటారు. అండ్ ఇంకా దీని తర్వాత బొట్టు పెట్టి మళ్ళీ బియ్యం దించుతారు. ఈ బియ్యం మనం ఇంటికి తీసుకెళ్ళి కూర అడుగు పెట్టడం అంటారు కదా, అలా పెట్టి తర్వాత వడి బియ్యం ఉండి అందరినీ పిలుచుకొని వడి బియ్యం పెట్టాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఇది అయిపోయిన తర్వాత మేము కొంచెం టైం స్పెండ్ చేసి ఇంకా టీ అలా టీ స్నాక్స్ అయిన తర్వాత ఇంకా మేము ఊరికి వెళ్ళిపోయాము. అండ్ ఇక్కడ చూసిన ఇవన్నీ పిక్స్ అనమాట, ఆ రోజు దిగిన పిక్స్. సో ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఏది క్యాప్చర్ చేయలేదు. నెక్స్ట్ డే మార్నింగ్ కూర పెట్టడానికి ఆ వడి బియ్యంలో నుంచి తీసుకొని అన్నం వండి పప్పు పచ్చి పులుసు చేసి కూర పెడుతున్నాం. సో ఇదే దీన్నే కూరాడుకుండ అంటారు. కూరాడుకుండని పుదించి ఇక్కడ నైవేద్యం పెట్టాలి. సో ఈ నైవేద్యం ఏంటంటే ఇంటి ఆడపడుచు అని ఇంటి ఆడపిల్ల తినాలంటారు. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ కివి కూడా ఇప్పుడు మా ఇంటి ఆడపడుచు కాబట్టి ఇక్కడ కివి తింటుంది. సో కివి అయితే మొత్తం తినలేదు. సో తను కొంచెం ఏమంటారు ఏదో శాంపిల్ కొంచెం తిన్న తర్వాత ఇంకా రైస్ అనేది నేనే తినేసాను. ఇక్కడ చూడండి కివి ఎలా చేస్తుందో.
సో చూసారుగా ఫ్రెండ్స్, ఇది మా vadibiyyam అండ్ క్షితిజ కమ్మలు కుట్టించడము. అండ్ నెక్స్ట్ మేము vadibiyyam వండినాము అండ్ మా ఆడపడుచులకు కూడా vadibiyyam పోసాము. అదేంటంటే part 2గా పెట్టేస్తాను చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please do like, share, comment and subscribe to Sowjanya Sisters Adda. And ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్నారు కంపల్సరీ లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.